మనకు మార్కెట్లో లభించే పండ్లలో ప్రతి ఒక్కది తనదైన ప్రత్యేకతతో ఆకర్షించగా వాటిలో డ్రాగన్ ఫ్రూట్ మాత్రం పుష్కల ఆరోగ్య ప్రయోజనాలతో ప్రత్యేకంగా నిలుస్తోంది. ఆకర్షణీయమైన రంగు, ప్రత్యేక ఆకృతి, మధురమైన రుచి మాత్రమే కాకుండా ఇందులో ఉండే పోషకాలు, ఖనిజాలు శరీరానికి ఎంతో మేలు చేస్తాయని పోషక ఆహార నిపుణులు పేర్కొంటున్నారు. ప్రతిరోజు డ్రాగన్ ఫ్రూట్ను ఒక పండు చొప్పున తీసుకుంటే రోజంతా శక్తివంతంగా, ఉత్సాహంగా ఉండవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇందులో మెగ్నీషియం పుష్కలంగా ఉంటోంది. ఈ ఖనిజం గుండెపోటు, స్ట్రోక్ వంటి గుండె సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే డ్రాగన్ ఫ్రూట్లో నీరు మరియు డైటరీ ఫైబర్ అధికంగా ఉండటం వలన మలబద్ధకం వంటి జీర్ణ సమస్యలకు ఉపశమనం కలుగుతోంది. డ్రాగన్ ఫ్రూట్లో ఐరన్ మోతాదు ఎక్కువగా ఉండడం వలన రక్తహీనతను తగ్గించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తోంది. శరీరానికి కావలసిన తగిన మొత్తంలో రక్తం ఉత్పత్తి జరగడానికి ఐరన్ అవసరం. అదేవిధంగా విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక శక్తి బలోపేతం అవుతోంది. ఇంకా ఇందులో భాస్వరం, మెగ్నీషియం వంటి ఖనిజాలు ఉండటం వలన ఎముకలు, దంతాలు బలపడతాయి. డ్రాగన్ ఫ్రూట్లో ఎక్కువగా ఉండే ఫైబర్ బరువు తగ్గాలనుకునే వారికి ఎంతో ఉపయోగపడుతోంది. ఉచితంగా లభించే ఆర్గానిక్ ఫైబర్ ప్రేగుల్లో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాను పెంచుతోంది. ఇది మొత్తం జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తోంది. డ్రాగన్ ఫ్రూట్లో ఫ్లేవనాయిడ్లు కూడా ఉండటంతో ఇది శరీరంలో ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తోంది. ఫలితంగా వాపులు తగ్గుతాయి. దీర్ఘకాలిక వ్యాధుల ప్రభావం తగ్గుతోంది. దీనివల్ల హృద్రోగాలు, క్యాన్సర్ వంటి ప్రమాదకర వ్యాధుల నుంచి రక్షణ లభించవచ్చు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చెడు కొలెస్ట్రాల్ను స్థాయిని తగ్గించడంలో దోహదపడతాయి. తద్వారా గుండె ఆరోగ్యం మెరుగవుతోంది. విటమిన్ సి అధికంగా ఉండటం వలన కొలాజన్ ఉత్పత్తి మెరుగవుతోంది. ఇది చర్మానికి నూతన జీవం పోస్తోంది. వృద్ధాప్యం లక్షణాలైన ముడతలు తగ్గుతాయి. పర్యావరణ కాలుష్యం వల్ల చర్మాన్ని వచ్చే నష్టాన్ని తగ్గించడంలో డ్రాగన్ ఫ్రూట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ప్రభావవంతంగా పనిచేస్తాయి. చర్మాన్ని కాంతివంతంగా, ఆరోగ్యంగా ఉంచడంలో ఇది సహాయపడుతోంది.
ఇదిలా ఉంటే డ్రాగన్ ఫ్రూట్ డయాబెటిస్ ఉన్నవారికి మంచి ఎంపికగా నిలుస్తోంది. దీన్ని గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలు హఠాత్తుగా పెరగకుండా నియంత్రణలో ఉంటాయి. ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరచడమే కాకుండా రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరంగా ఉంచేందుకు సహాయపడుతోంది. యాంటీ ఆక్సిడెంట్లు డయాబెటిస్ వల్ల కలిగే కణాల నష్టాన్ని తగ్గించడంలో కూడా సహాయపడతాయి. ఇన్ని ప్రయోజనాల మధ్య డ్రాగన్ ఫ్రూట్ను మన రోజువారీ ఆహారంలో భాగంగా చేర్చుకుంటే శరీరానికి పూర్తి స్థాయిలో ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ప్రాచుర్యంలో ఉండకపోయినా పోషకాల పరంగా పుష్కలంగా ఉండే ఈ పండు మన ఆరోగ్య సంరక్షణకు ఒక అద్భుతమైన సహాయకుడిగా నిలుస్తోంది.